అందరికీ నమస్కారం. ఈరోజు సంక్రాంతి సందర్భంగా మా ఇంట్లో ఉండే పాత రాగి ఇత్తడి వస్తువులను చూపిస్తాను.
బాడీ పెద్ద
ఈ కనిపించే వస్తువు పేరు కొంచెం అంటామండి.
నాలుగు కేజీలు
మీరేమంటారు అనేది కామెంట్లో నాతో షేర్ చేసుకోండి.
నాలుగు కేజీలు కొంచెం.
ఇది నాలుగు కేజీల కొలత కొలత కొలిచే పాత్ర అనమాట. అలాగే ఇక్కడ ఈ వీడియోలో చూపిస్తున్న ఇత్తడి పాత్ర అని అంటాము.
గంగాళం, దీని గంగాళం
దీన్ని కూడా మీరు ఏమంటారు అనేది కూడా నాకు కామెంట్లో నాతో షేర్ చేసుకోండి. ఇది రౌండ్ బిందె, ఇత్తడి బిందె అనమాట.
ఇది
ఈ ఇత్తడి బిందెల్లోనే రౌండ్ బిందెలు, నిలువు బిందెలు, కూజ బిందెలు అని రకరకాలు ఉంటాయి.
గుండ్రం బిందె.
ఇది ఇత్తడి బిందె. ఇక్కడ చూపిస్తున్న ప్రతి పాత్ర పేరు కూడా మీ ప్రాంతంలో ఏమని పిలుస్తారు అనేది నాతో షేర్ చేసుకోండి.
లేదా
ఇది నిలువు బిందె అనమాట. చాలా పాతకాలం నాటి ఈ వస్తువులు మీ ఇంట్లో ఏదో ఒక మూల ఉండే ఉంటాయి.
పూజ బుట్ట
ఇది పూజ బుట్ట అండి. ఇందులో కూడా చాలా షేప్స్ ఉంటాయి. మా ఇంట్లో ఉండే పూజ బుట్ట ఇలా ఉందన్నమాట. అలాగే ఇత్తడి క్యాను
ఓకే.
మూతతో ఉంటుంది అనమాట. ఇదివరకటి రోజుల్లో బాగా యూజ్ చేసేవారు. ఈ క్యాన్లో పిండి ప పిండి వంటలు అవి కూడా స్టోర్ చేసుకోవడానికి యూజ్ చేసేవారంట. అలాగే ఇత్తడి బకెట్. ఇప్పటి తరం పిల్లలకి చాలా విషయాలు తెలియవు కదా, అందులో ఇవి ఒకటండి. ఈ ఇత్తడి పాత్రలు, ఇత్తడి సామాన్లు వాళ్ళు చూడట్లేదు. ఎవరింట్లో ఉంటేనే వాళ్ళకి తెలుస్తుంది అనమాట. లేని వాళ్ళ ఇళ్లల్లో అయితే, I mean ఈ పాత్రలు లేని వాళ్ళ ఇళ్లల్లో అయితే ఆ పిల్లలకి అసలు వాటి పేరే తెలీదు. ఇది ఇత్తడి గిన్నె. రకరకాల షేప్స్లో ఉంటాయి. అలాగే డిఫరెంట్ డిఫరెంట్ పేర్లు కూడా ఉంటాయి. ఇది మద్రాసు గిన్నె అంటారండి మా ప్రాంతంలో అయితే. మీ ఊర్లో ఏమంటారు అనేది కామెంట్లో నాతో షేర్ చేయండి. కొంతమంది కళాయి గిన్నె అలా కూడా అంటారు. ఇందులో ఇది చిన్నది పెద్దది రెండు డిఫరెంట్ సైజెస్ ఉన్నాయన్నమాట. సంక్రాంతి సందర్భంగా క్లీనింగ్ కోసం మేము కిందకి దింపించాము ఇవన్నీ కూడా. ఇది రాగి బిందె అనమాట. దీనిలో వాటర్ వేసుకుంటే మనకి ప్యూరిఫై అవుతుంది అని అంటారు కదా, రాగి పాత్రలో వాటర్ తాగితే చాలా మంచిదని. అలాగే ఇత్తడి రాగి కాకుండా మా పిండి వంటలు ఉండే కొన్ని పనిముట్లు చూపిస్తాను. ఇది తెడ్డు అనమాట. ఇది గవ్వల చెక్క, గవ్వలు తయారు చేయడానికి యూస్ చేస్తారు. అలాగే ఇది కజ్జికాయలు తయారు చేయడానికి వాడే బల్ల అనమాట.
అవన్నీ మేము దులుపుతామండి. చూడు ఇంట్లో
లోపల బయట అలా ఉంటుంది. అలాగే ఇది నూకల జల్లెడండి. బియ్యం జల్లితే దాంట్లోంచి చిన్నగా ఉండే నూకలు కానీ చిన్న చిన్న బెడ్లు ఉంటాయి కదా, అవి అన్నీ రాళ్ళు కానీ అవన్నీ జల్లిస్తారనమాట. అలాగే ఇక్కడ చూపించేవి ఏంటంటే అరిసెలు తయారు చేసినప్పుడు ఒత్తుకునే అవ్వక్కలు అంటారు కదా, అవన్నమాట. అలాగే ఇవి పిండి వంట వండేటప్పుడు తీసుకునే జాలీలు, చల్లకవ్వం. అలాగే ఇది అరిసె ఒత్తుకోవడానికి యూజ్ చేసే పీట అండి. అరిసె నూనెలోంచి తీసిన తర్వాత దీంతో ఒత్తితే మిగతా ఆయిల్ అంతా కూడా కింద ఉండే హోల్స్లోంచి కిందకు వస్తుంది అనమాట. అలాగే ఇది పప్పు గుత్తే. ఇలా పాతకాలం నాటి వస్తువులు మీ ఇళ్లల్లో కూడా ఉండే ఉంటాయి కదండి. మీకేమున్నాయి అనేది కామెంట్లో నాతో షేర్ చేసుకోండి. అలాగే ఇది చిల్లులు గిన్నె అనమాట. దీంట్లో నాలుగు కేజీల బియ్యాన్ని ఒకసారిగా మనం వంచితే ఈజీగా మనకి గింజంతా కూడా కిందకి వెళ్తుంది. చాలామందికి తెలిసే ఉంటుంది కదా. అలాగే కొన్ని వంట సామాగ్రి కూడా ఇక్కడ షేర్ చేస్తున్నాను చూడండి. ఇవన్నీ కూడా పండగ సందర్భంగా కిందకి దింపాము. మీ అందరికి కూడా ఒకసారి చూపిద్దాము. మీకు కూడా కొన్ని చూసుంటారు, కొన్ని చూడలేదు కదా, అందుకే షేర్ చేశాను.
ఆ అమెజాన్లో ఆర్డర్ పెట్టింది.
ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే like, share, subscribe my channel. Thank you so much for watching.
ఖాళీగా ఉన్నాయండి ఇప్పుడు మాగా షిఫ్ట్ చేసుకుంటారు.
మరొక మంచి వీడియోలో కొన్ని మంచి మాటలతోటి మీ ముందుకు వస్తాను.
ఫైవ్
ధన్యవాదాలు.
ఫైవ్.